Vignan Sudarshan spiritual awareness aadhyaathmika avagaahana ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఏదైనా పని చేయాలనుకొని ఆలోచిస్తూ ఈ పని సక్సెస్ అవుతుందో కాదో అని పని చేయకముందే, ప్రారంభం చేయకముందే, లేదా పని చేస్తున్నప్పుడు సక్సెస్ అవుతుందో కాదో మరి ఏమవుతుందో అని అనుమానంతోనూ ఆందోళనతో ఉన్నామనుకోండి, అప్పుడు పని సక్రమంగా చేయలేము. చేయగలుగుతామా? చేయలేము. ఆ తర్వాత అది సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రశాంతంగా ఒక పని చేసిన దానికి ఆందోళనతో చేసిన దానికి తేడా ఉంటుంది. అంటే ఇక్కడ ఆ సక్సెస్ అంటే ఆ రిజల్ట్ రిజల్ట్ ఏదైతుందో సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుందా అనే ఆందోళన అనేది ఉండొద్దు అన్నట్టు దాని అర్థం. పని చేసుకుంటూ పోవాలి అంతే. అంటే మన యొక్క ఫోకస్ అంతా కూడా ఏంటంటే ప్రాసెస్ మీదనే ఉండాలి, పని చేసే విధానం మీద, ఎట్లా చేస్తున్నాం, ఏ విధంగా చేయాలా అంటే మన యొక్క రెస్పాన్సిబిలిటీ అనేది మనము నిర్వర్తిస్తూ ఉండాలా. ఆ పని చేసే విధానం మీదనే మన యొక్క ఏకాగ్రత అనేది ఉండాలా. ఫలితాన్ని ఏం చేయాలంటే రిజల్ట్ను దేవుని మీద వదిలేయాలి ఏమన్నా కానీ. అప్పుడే ఆ పని సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చిక్కంత వచ్చి పడింది ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే కర్మ చెయ్యి, ఫలితం మాత్రం దేవుని మీద వదిలేయి, ఫలాపేక్ష లేకుండా చెయ్యి. అంటే ఇక్కడ ఫలాపేక్ష అంటే దాని అర్థం ఏంటంటే ఆ రిజల్ట్ ఏదైతే ఉందో తప్పకుండా సక్సెసే కావాలా, లేకపోతే ఒక ఇన్సల్ట్ ఫీల్ అవ్వడమో లేకపోతే ఇంకేదో అనుకొని చేయకూడదు. ఫలితం ఎట్లయినా రాని, అది రిజల్ట్ ఎట్లయినా రాని, అంటే ఆయన మీద వదిలేసి ఏమాత్రం టెన్షన్ లేకుండా ఫలితం యొక్క ఏదైతే ఉందో ఆ ఫలితాన్ని దేవుని మీద వదిలేయడం అంటే ఆ రిజల్ట్ గురించి ఆందోళన చెందకుండా ఉండడం. అప్పుడు ఆ చేస్తున్నటువంటి కార్యం ఏదైతే ఉందో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, తప్పకుండా అవుతుంది. అంటే ఒక చిన్న ఒక లైన్ మనం ఆంగ్లంలో కనుక చెప్పుకుంటే కనుక ఏంటంటే focus on the process, not on the result. ఇదే కర్మయోగం. దీన్నే కర్మయోగ అన్నారు. కర్మయోగానికి సంబంధించినటువంటి ఎన్నో విషయాలను అందులో ఏదో ఒకటి. అంటే చాలామంది ఏమనుకున్నారంటే ఫలాపేక్ష లేకుండా ఫలితం ఆశించకుండా అంటే వచ్చిన ఫలితం నాకు కాదా, మరి ఫలితం నీదే. ఎవడైతే కర్మ చేస్తాడో, ఎవరైతే ఆ పని చేస్తారో కష్టపడి ఫలితం వాళ్ళదే ఉంటుంది. ఆ రిటర్న్స్ ఏవైతే ఉంటాయో ఇక్కడ ఫలము, ఫలితము అంటేనేమో రిజల్ట్, ఇక్కడ ఫలము అంటేనేమో రిటర్న్, రిటర్న్ మనకే ఉంటుంది, ఎవరు చేస్తారో మనకే ఉంటుంది. దేవుడు తీసుకుపోతాడు, మనం అక్కడ పెట్టిన ప్రసాదమే ఆయన తినడు, అట్లా చూపెడతాం మనం అంతే, ఆయనే అన్ని. అట్లా అంటే అంటే చేసేటప్పుడు ఆందోళన చెందకుండా ఉండడం ఉండడం కోసమే ఆ రిజల్ట్ అనే దానిపైన మనము కాన్సన్ట్రేషన్ చేయకుండా, రిజల్ట్ గురించి ఆందోళన పడకుండా కర్మ చేయడం. ఇంకొక విషయం, ఓకే, ఫలితాన్ని ఆశించకుండా అంటే ఫలితం గురించి ఆందోళన చెందకుండా కర్మ చేశావు, కష్టపడి చేశావు, ఫలితం వచ్చింది అంటే రిటర్న్ వచ్చింది, అది నీదే. కానీ అది శాశ్వతమని అనుకోవద్దు. శాశ్వతంగా నీదే, కానీ తర్వాత మన యొక్క మనం అనుసరించే విధానాలను బట్టి, మన యొక్క గుణగానాలను బట్టి కూడా ఉంటుంది అవి. అంటే మనమే శాశ్వతం కానప్పుడు మనం సంపాదించి శాశ్వతం సంపాదించింది శాశ్వతం ఎట్లా అవుతుంది? కాదు. కాబట్టి అంటే ఈరోజు మనదైంది, రేపు ఇంకొకరిది కావచ్చు, పరిస్థితులు ఎట్లయినా మారవచ్చు. అందుగురించి ఆ ఆందోళన కూడా మనిషికి ఉండకూడదు. ఈరోజు మనదనుకున్నది తర్వాత మన వారసులకు ఇంకెవరికో ఇంకెవరికో చెందే అవకాశం కూడా ఉంది. అంటే ఆ యాంగిల్లో ఆలోచించి ఆలోచిస్తే కనుక ఈ ఫలం ఏదైతే ఉందో, రిటర్న్ ఏదైతే ఉందో అది కూడా శాశ్వతం కాదన్నట్టు దాని అర్థం. శాశ్వతంగా మనది కాదన్నట్టు. ఎందుకంటే మనమే శాశ్వతం కాదు కదా, వ్యక్తులే శాశ్వతం కాదు, ఈ ప్రపంచమే శాశ్వతం, ప్రతిదీ మారుతూనే ఉంటుంది. అందుగురించి అది వట్టిగా మనం భగవంతుంది అని అనుకుంటాం అంతే. మన దగ్గరనే ఉంటుంది, ఆయన తీసుకుపోతాడు, మన దగ్గర ఉన్నాన్ని పట్టుకొని మన ఆస్తులన్నీ తీసుకెళ్తాడా? భావనలో మాత్రం అట్లుండాలి. తర్వాత కర్తృత్వ భావన కూడా ఉండదు. సక్సెస్ అయినావు, దానికి రిటర్న్స్ అంటే ఫలము వచ్చింది, ఏదో సంపాదించావు, ఆహా ఇది నేనే చేశాను, నేను చేశాను కాబట్టే నా సామర్థ్యం వల్లనే ఇది వచ్చింది కాబట్టి నేను సంపాదించాను, అది నీదే అయినప్పటికీ కూడా నా వల్లే వచ్చింది అనేటటువంటి ఒక భావన, నేనే దీని కర్తను, నేనే చాలా తెలివితో ధైర్యంతో శక్తితో చేశాను కాబట్టి ఇది వచ్చింది అని అనుకోకూడదు. దీని వెనుక భగవానుడు ఉన్నాడు అనేటటువంటి భావనలోనే ఉండాలి. అంటే కర్తను నేనే అనే భావన ఉండకుండా ఉండాలి. కర్తృత్వ భావన అనేటటువంటిది ఉండకూడదు. అది అహంకారానికి దారితీస్తుంది. మళ్ళీ అహంకారం లేకుండా ఉండడం అనేటటువంటిది చాలా ముఖ్యం కదా. మనిషి అహంకారం వల్ల మళ్ళీ ఏం జరిగేది తెలియదు, మళ్ళీ మళ్ళీ ఆధ్యాత్మిక చింతనకు దూరమైనట్టు. అహంకారం అనేటటువంటిది మనిషిని ఏంటంటే జ్వలింపజేసేస్తుంది. అందుగురించి ఈ కర్తృత్వ భావన అనేటటువంటిది లేకుండా కూడా కర్మ చేయడం అనేటటువంటిది చాలా ముఖ్యం. మిత్రులారా, ఒక కర్మను ఆచరించేటప్పుడు చేసేటప్పుడు ఇవన్నీ కూడా బయటికి కనిపించేటటువంటి కాదు, మన లోపల ఉండేటటువంటి భావన ఆ విధంగా ఉండాలి. నిస్వార్థంగా చేయడం.
నిస్వార్థంగా చేయడం, నిరహంకారంతో, కర్తృత్వ భావన లేకుండా చేయడం. ఆ తర్వాత చేసే కర్మ కూడా అది విహితమైందా కాదా అనేటటువంటిది కూడా ఆలోచించాలి. ఎలాంటి కర్మ చేస్తున్నావు, అది లోక కళ్యాణం కోసం చేస్తున్నావా, నిజాయితీగా చేస్తున్నావా లేదా అనేటటువంటిది కూడా ముఖ్యం. ఇవన్నిటిని కూడా లెక్కలోకి తీసుకోవడం జరుగుతుంది. అందుగురించి కర్మ చేసేటప్పుడు చాలా జాగ్రత్త అనేటటువంటి, అంటే మన యొక్క భావన అనేటటువంటిది ఒకటే విధంగా ఉండాలి, ఆందోళన ఉండకూడదు. ఫలితం ఏ విధంగానైనా రాని, నా యొక్క విధిని మాత్రం నేను నిర్వహిస్తాను, నా యొక్క కర్మను మాత్రం నేను చేస్తాను, నా యొక్క బాధ్యతను నేను చేస్తాను. ఆ తర్వాత నేనే కర్తను, ఈ పని నేనే చేశాను అనేటటువంటి అహంకారం లేకుండా ఉండడం, అంటే అలాంటి కర్తృత్వ భావన అనేటటువంటి మనలో ఉండకూడదు. తర్వాత మనకున్నదంతా కూడా శాశ్వతమే, ఎవరికి చెందకూడదు, మొత్తం మనకే అనే ఒక స్వార్థ బుద్ధి అనేటటువంటిది ఉండకూడదు. నిస్వార్థంతో విహిత కర్మలు అంటే లోక కళ్యాణం కోసం ఇతరులకు నష్టం చేయనటువంటివి, ఇతరులకు హాని తలపెట్టనటువంటి కర్మలు మాత్రమే చేయాలి. అంటే ఇంకా ఈ కాలంలో చెప్పాలంటే కనుక ఏంటంటే ఎవరి బాధ్యతలను వాళ్ళు నిస్వార్థంగా నిర్వర్తించినా కూడా అది అది విహిత కర్మ కిందకే వస్తుంది, అది భగవత్ ప్రేమ కిందికి, దేశభక్తి కిందకే వస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు అనుకోండి, అతను అతని యొక్క విధిని, అతని డ్యూటీని కనుక నిస్వార్థంతో ప్రభుత్వం ఇచ్చే వేతనం మీద లంచాలు లేకుండా, అవినీతి లేకుండా పనిచేశాడు అనుకోండి, అది భక్తి కిందకే వస్తుంది. భగవానుడు మెచ్చేటటువంటిది కాబట్టి భక్తి కిందకే వస్తుంది. అట్లే ఒక వ్యాపారవేత్త ఉన్నాడు అనుకోండి, నిజాయితీగా వ్యాపారం చేస్తున్నాడు, ఒక రీజనబుల్ రేట్స్ అమ్ముతున్నాడు, ఒక ఎథిక్స్ను ఫాలో అవుతున్నాడు, బ్లాక్ చేయడం లేదు, ట్యాక్స్ సరిగ్గా పే చేస్తున్నాడు, ఇలాంటివన్నీ కూడా మళ్ళీ భక్తి కిందికి, భగవత్ ప్రేమ కిందికి, విహిత కర్మ కిందికే వస్తాయి. ప్రతీది కూడా కూలీ నాలి చేసేటోళ్ళు కానీ, పరిపాలకులు కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఎవరైనా కూడా వాళ్ళ యొక్క పరిపాలన కూడా నిజాయితీతో ఉందనుకోండి, వాళ్ళ యొక్క విధి అనేటటువంటి నిస్వార్థంతో ఒక కర్మయోగి కిందికి లెక్కలోకి వస్తాడు. అప్పుడే అతను ఆందోళన లేకుండా పని చేయగలుగుతాడు, పరిపాలన చేయగలుగుతాడు. అతను అక్రమ మార్గంలో కనుక పరిపాలన చేసి ఆందోళన లేకుండా ఏము ఏముంటుంది ఇంకా? అదేమైంది, భగవంతుడు మెచ్చేది అది. అది విహిత కర్మ కిందికి రాదు. నిస్వార్థంతో పరిపాలన చేసింది అనుకోండి, అదే అతని యొక్క దేశభక్తి అవుతుంది. అదేవిధంగా భగవత్ ప్రేమ అంటే భక్తి కిందికి వస్తుంది.